బుద్ధ పూర్ణిమ సందర్భంగా NTPC అన్నపూర్ణ కాలనీలోని తన నివాసంలో సమతా సైనిక్ నాయకులు దుర్గం నగేష్ దంపతులు బాలల కోసం సమతా గ్రంథాలయంను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రామగుండం కార్పొరేషన్ మూడవ డివిజన్ మాజీ కార్పొరేటర్ రమణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై బాలల సమతా గ్రంథాలయంను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న పలువురు ప్రముఖులు మాట్లాడుతూ చిన్నారులు సెల్ ఫోన్ వైపు పరిగెడుతున్న సందర్భంలో వారిని పుస్తక పఠనం వైపు మళ్లించాలని దుర్గం నగేష్ దంపతులు చేసిన ప్రయత్నాన్ని అభినందించారు. పుస్తక పఠనం మూలంగా చిన్నారుల్లో మేధాశక్తి పెరుగుతుందని, వివిధ వీరయోధుల చరిత్రలను చదవడం మూలంగా వారిలో ఏదైనా సాధించాలన్న తపన కలుగుతుందని అన్నారు. గ్రంథాలయాలు చిన్నారులను విజ్ఞాన వైపుగా నడిపిస్తాయని, పాఠశాలల మాదిరిగానే గ్రంథాలయ ఏర్పాటు కూడా చాలా ముఖ్యమని పలువురు అభిప్రాయపడ్డారు.
పది మందిని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలందరినీ ఒక గ్రంథాలయం అంటే ఒక దేవాలయంగా మార్చి ఒక మంచి అభివృద్ధిలో ఉండాలి, ఒక మంచి సన్మార్గంలో నడవాలనే ఉద్దేశం కొద్దీ మీరు మంచి కార్యక్రమం ముందుకు పెట్టి వారు దురదృష్టవశాత్తు వారి ఫిజికల్గా డ్యామేజ్ అయినా కానీ మానసికంగా డ్యామేజ్ కాకుండా స్ట్రెంత్తో ముందుకు వచ్చి వెనుక పోకుండా ముందుకు వస్తూ వారి సతీమణి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ప్రమీల గారికి. ఎందుకంటే వారికి అండదండగా ఉండి ఈ మంచి కార్యక్రమం ఏదైతే ఉందో పది మందికి ఉపయోగపడే కార్యక్రమం ముందుకెళ్ళాలని సహకరిస్తున్నటువంటి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
సామాజికంగా ఉన్నటువంటి అనేక సమస్యలను పరిష్కరిస్తూ ముందుకు తీసుకుపోవడానికి ప్రజలకు ఎంతో తోడ్పడుతుంది. కాబట్టి పాఠశాలలు ఎన్ని వెలుస్తున్నాయో గ్రంథాలయాలు కూడా అన్ని వెలవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మానవుడు ప్రకృతితోని కొట్లాడుతున్న సందర్భంలో తన అనుభవాలను క్రోడీకరించడానికి వాళ్ళ యొక్క ఆ అనుభవాన్ని ఇంకొకరికి పంచుకునే అటువంటి టైం లోపల భాష అనేది ఏర్పడ్డది. ఆ భాషతోని తరతరాల సామాజిక సమస్యలను పరిష్కరించుకుంటూ వచ్చిన మానవ జాతికి మానవ జాతి యొక్క చరిత్రను నిక్షిప్తంగా అది క్రోడీకరించడం జరిగింది. కాబట్టి గ్రంథాలయం అనేది ఒక్క జీవితము మొత్తం సమాజాన్ని స్టడీ చేయడానికి సరిపోదు. కానీ భాష ఏర్పడి పుస్తకాలు వచ్చినాయి కాబట్టి ఆ పుస్తకాల ద్వారా తన భవిష్యత్తును, తన ప్ర ఇప్పుడున్న ఇప్పుడు మనకున్నటువంటి పరిస్థితిని, ఇక ముందు చేయబోయే పనిని మనము సునాయాసంగా చేసుకోవడానికి తోడ్పడతాయని.
గ్రంథాలయం ఇక్కడ స్థాపించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, పిల్లలందరూ కూడా వేసవి సెలవులలో ఇటు అటు తిరుగుతూ ఉంటారు. మొబైల్ ఫోన్లు ఎక్కువగా చూడడం, దానివల్ల వాళ్ళ కళ్ళు దెబ్బతినడము, చూపు పోవడము, వాళ్ళ చేతుల యొక్క స్పర్శ జ్ఞానాన్ని కూడా వాళ్ళు తరచుగా పోగొట్టుకోవడం జరుగుతుంది. అదే పనిగా ఫోన్లను కలవరిస్తూ ఉంటారు. కాబట్టి విద్యార్థులందరూ కూడా వారి యొక్క తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ వదిలేసినట్లయితే చిన్న చిన్నగా వారి యొక్క సమయాన్ని తక్కువ సమయంతో మొదలుపెట్టి ఎక్కువ సమయంతో ఆ, లైబ్రరీని వినియోగించుకోవాలనేసి అందుకని చెప్పేసి నేను మా వారితో చెప్పి ఈ కార్యక్రమాన్ని ముందుకు జరిగేలాగా చూశాను.
ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల ప్రతినిధులు గోరటి వెంకటరెడ్డి, ముడుమడుగుల మల్లన్న, దుర్గం స్వామి, ప్రేమ్ కుమార్, బాబురావు, దేవిలక్ష్మీ నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.